ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభును రక్షకుడైన యేసయ్య శుభనామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. రండి ప్రార్థనతో వాక్యంలోనికి వెళ్దాం. గ్లోరీ, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దైవమా, మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, నీ వాక్యాన్ని మేము ధ్యానించుకుంటుండగా నా దేవా, నీవు మాతో నాతో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాం. ప్రతి వారిని కృపలో స్థిరపరిచి బలపరచమని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభువా, మాకు కావలసిన నీ దివ్య జ్ఞానాన్ని మాకు అనుగ్రహించి నాయన ప్రతి హృదయాన్ని మరింత నూతన నూతన కృపతో నింపమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, హల్లెలూయా. ప్రేమనే దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క లేఖనాల్లో నుండి మనం మాట్లాడదాము. లూకా సువార్త 4వ అధ్యాయము చూసినప్పుడు ఆయన శోధించబడిన తరువాత తిరిగి ఆయన సమాజ మధ్యలోనికి వచ్చి ఆ సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకై ఒక గ్రంథాన్ని పట్టుకున్నాడట. అది లూకా సువార్త 4వ అధ్యాయం 17 వచనంలో, ప్రవక్త అయిన యెషయా గ్రంథం ఆయన చేతికి ఇయ్యబడెను. ఆయన గ్రంథం ఇప్పగా, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువర్తమానం ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు, ప్రభువు హితవత్సరం ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు అని రాయబడిన చోటు ఆయనకు దొరికెను. ఆయన గ్రంథము చుట్టి పరిచారకులకిచ్చి కూర్చుండెను. సమాజ మందిరములోనున్న వారందరూ ఆయనను తేరి చూడగా ఆయన, నేడు మీ వినికిడిలో ఈ లేఖనం నెరవేరినదని వారితో చెప్పగా, అప్పుడు అందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడిరి. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసు తనకి 30వ సంవత్సరం ఎంటర్ అవ్వంగానే ఆయన తీసుకున్న గొప్ప నిర్ణయము దేవుని యొక్క పనిలో కొనసాగుతూ ఆయన చిత్తం నెరవేరుస్తూ ముందుకు సాగుతూ ఉన్నాడు. అలాంటప్పుడు ఆయన మొదటిగా బాప్తిసం పొందుకున్నాడు. ఆ బాప్తిసం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పావురపు ఆకారంగా ఆయన మీదకు వచ్చి నిలిచారు. ఆకాశంలో నుండి గొప్ప స్వరము, ఈయన నా ప్రియకుమారుడు, అందు నేను ఆనందించుతున్నాను అన్న స్వరము కూడా ఆకాశవాణి పలకటం విన్నాం. దేవునికి స్తోత్రం. అయితే ఇప్పుడు ఆయన అరణ్యములోనికి అపవాది చేత తీసుకుని వెళ్ళిన విధానంలో 40 దినాలు, 40 పగళ్ళు 40 రాత్రులు ఆయన కొండ మీదే ఉండిపోయి దేవునికి ఆ శోధనలో నిలబడిన పరిస్థితుల్లో సాతాను శోధించిన ఆ సమయంలో కూడా సాతాను తీసుకుని వచ్చిన ప్రతి ఒక్క శోధనను కూడా దేవుడు జయించాడు. అలా జయించి ఆయన పరిచర్య ఎప్పుడైతే సాతానికి బుద్ధి అది వేసిన ప్రతి ఆశలకు, అది చూపించిన ప్రతి మాటలకు కూడా వాక్యానుసారంగా ప్రభు అయిన యేసు సమాధానం చెప్పి తన యొక్క ఆత్మీయ జీవితాన్ని ఉన్నతమైన రీతిలోనికి నడిపించుకుని ఇంకా లోకంలోనికి ఆ పరిచర్య నిమిత్తం తను తాను సాగటం మొదలుపెట్టాడు. అయితే మొదటిగా ఆ యొక్క శోధనలో నుంచి ఆ శోధన జయించిన తర్వాత అపవాది ఆయనను విడిచి కొంతకాలం పోయిను అనే లేఖనం సెలవిస్తుంది. అది పోయిన తర్వాత ప్రభు అయిన యేసట ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. ఆయన గూర్చిన సమాచారం ఆ ప్రదేశమంతటా వ్యాపించింది. దేవుని యొక్క ఆత్మ యొక్క బలము చేతట ఆయన గలిలయకి వెళ్ళినప్పుడు ఆయనను గూర్చిన సమాచారం ఆ ప్రదేశమంతా వ్యాపించిందట. ఆయన అందరి చేత ఘనత నొంది వారి సమాజ మందిరాల్లో బోధించుచూ వచ్చాను. అప్పటికే దేవుని యొక్క ఆత్మకార్యాలు జరగటం ఎప్పుడు ప్రారంభమైనయో, అనేకమైన ఆశ్చర్యకరమైన కార్యాలు, ఆత్మకార్యాలు, అద్భుతమైన కార్యాలు ఎప్పుడైతే ప్రారంభమైనయో ఆయన గలిలయ దేశానికి వెళ్ళగానే ఆ ప్రదేశమంతా ఆయన గూర్చిన సాక్ష్యాలు బయలు వెళుతూ ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఆ సమాజ మందిరంలోని కూడా వచ్చి యెషయా గ్రంథం తీసి చదివినప్పుడు ఆయన చదివిన ఈ మాటలు, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువర్తమానం ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. బీదలకు సువర్తమానమట ప్రకటించటానికి ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపున కలుగుటకై ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు, ప్రభు హితవత్సరమును ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు, ఆయన నన్ను పంపి ఉన్నాడు అని చెప్తూ ఆయన అంటున్నాడు, ఈ లేఖనం ఈ దినాన్ని మీ జీవితాల్లో నెరవేరింది అని ఆయన సెలవిచ్చి ఉన్నాడు. తరువాత ఆయన బోధిస్తూ ఉన్నాడు. ఆయన అనేకమైన ప్రజలందరూ కూడా వెంబడిస్తూ ఉన్నాడు. అయితే ఆ క్రీస్తు యేసు యొక్క బోధ యొక్క అంశాల్లో 4 అంశాలు ఈరోజు మనం మాట్లాడుకుందాం. అయితే మొదటిగా ఆయనను గూర్చి ఆ గలిలయ ప్రాంతమంతా కూడా ప్రజలందరూ కూడా ఆశ్చర్యపడుతూ ఆయన గూర్చిన సమాచారం దేశమంతా కూడా మొదటగా వ్యాపించిందట. ఆయన ఘనత నుండి సమాజ మందిరాల్లో బోధిస్తూ ఉన్నాడట. ఆ బోధ, ఆ సమాజ మందిరాల్లో ప్రభు అయిన యేసు బోధిస్తున్న బోధకు అనేకులట ఆశ్చర్యపడుతున్నారట. ఇక్కడ లూకాసువార్త 4వ అధ్యాయం 22వ వచనంలో, అప్పుడు అందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపోయారట. దేవునికి స్తోత్రం. దయగల మాటలు ఆయన బోధలో మొదటిగా ఏం మాటలు ఉన్నాయి? ఆయన ఎలా బోధించడం మొదటిగా ప్రారంభించాడంటే దయారసముని కనపరుస్తూ దయగలిగిన మాటలకు, ఆ మాటలతో ప్రభు అందరినీ కూడా తాకుతూ ఉన్నాడు, అందరినీ కూడా దీవిస్తున్నాడు, అందరికీ కూడా అనేకమైన బోధలు చెప్తూ ఉంటే ఆ మాటలు విన్నవారు తన్మయం పొందుతూ ఉన్నారు. కాబట్టి ఆ మాటలు వింటే అబ్బా ఎంత దయగలిగిన మాటలని, ఆ దయగలిగిన దేవుని నోట నుండి వచ్చిన మాటలు ప్రతి హృదయంలో పడినప్పుడు ప్రతి హృదయము కూడా సంతోషిస్తుంది, ప్రతి హృదయం వెలుగుతో నింపబడుతుంది. అయితే మన మత్తయి సువార్త 5వ అధ్యాయం కనుక మనం చూస్తే ఆయన బోధించిన ఆ విధానంలో ఆత్మ విషయంలో దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదవుద్ది అని చెప్తున్నారు. లోకం ఏమంటుంది? ఏంటి వీడు ఎప్పుడు నీరసంగా లాగు స్లోగా నాకెందుకులే, ఎవరో సంగతులు నాకెందుకులే, నేను ఎవరు జోలికి వెళ్ళను, ఎవరు నా జోలికి రావద్దు అన్నట్లుగా ఉంటాడు, ఏంటి అలా ఉంటారు అని సమాజం అంతా కూడా మనుషులను హేళనగా చూస్తూ ఉంటుంది. కానీ దేవుని యొక్క వాక్యం ఏమంటుందో తెలుసా? మీరు ఆత్మ విషయంలో దీనత్వం కలిగి ఉన్నారు కదా, రియల్గా మీరు ధన్యులు అని చెప్తున్నాడు ప్రభు. ఇంకా దుఃఖపడుతున్న వారు ధన్యులు, మీరు ఓదార్చబడతారు అని చెప్తున్నాడు. ఇక్కడ 4వ వచనంలో దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. దుఃఖపడే వాళ్ళని లోకం ఏమంటుంది? ఎప్పుడు ఏడుపు మొహమే, ఎప్పుడు అన్నిటికీ ఏడుస్తూ ఉంటారు అంటారు. కానీ ఇక్కడ దేవుని యొక్క లేఖనం ఏమంటుంది? కాజు లేకుండా ఎవరు ఏడవరు కదా, కాజు లేకుండా కారణం లేకుండా హృదయంలో ఉన్న ఆ వేదన, ఆ బాధ అంతా కూడా కళ్ళ రూపంలో ప్రతి వారు ఆ కన్నీటి రూపంలో బయలుపరుస్తూ ఉంటారు. కాబట్టి ఆ కన్నీరు లోకానికి ఇసుగ్గాను కోపంగా ఉండొచ్చు, బాగా చిరాగ్గా ఉండొచ్చు. కానీ ప్రభు ఏమంటున్నాడంటే ఆ కన్నీరుని చూసి మీరు దుఃఖపడుతున్నారు కదా, మీరు ధన్యులు, మీరు ఓదార్చబడతారు, నీ తండ్రే మీ ప్రభువే మీ కన్నీటి ప్రతి బాష్పాన్ని తుడుస్తారు అని అలాగూ దేవుని యొక్క లేఖనాల్లో మాట్లాడుతూ ఉంటే ప్రజలందరూ కూడా ఎంతో దయతో ఎంతో సంతోషంతో నింపబడుతున్నారు. ఈ కూడా సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు? ప్రతి ఒక్కరు భూలోకాన్ని స్వతంత్రించుకోవాలంటే ఒక రాజుగా ఉండాలి, ఒక అధికారం ఉండాలి, గుర్రాలు ఉండాలి, జనాలు ఉండాలి, ప్రజలు ఉండాలి, వీళ్ళందరూ మాకు జయ జై జై అని జయనాదాలు నాదాలు చేస్తూ ఉంటే అప్పుడు ఆహా నేను రాజునని ఆనందపడతారు కదా. ఈ లోక రాజ్యాలతో నీకెందుకయ్యా? నిజానికి సాత్వికత్వాన్ని ఎవరైతే కనపరుస్తూ ఉంటారో వారు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారయ్యా అని చెప్తున్నాడు. భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు అని చెప్తున్నాడు. కాబట్టి భూలోకంలో అనేకులకి ఆపద్బంధువుగా, అనేకులకి దీవెనకరంగా, అనేకులకి ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే నీ సాత్వికం సరిపోతుంది, నీ విధానం సరిపోతుంది, నీవు ఇలా క్రమంగా నువ్వు నడు అంటూ అట్టి వారందరినీ కూడా దేవుడు ఎంతో ధైర్యపరుస్తూ ఎంతో చక్కటి ఈ ధన్యతల్లో నుంచి అనేకులతో మాట్లాడారు. నువ్వు శ్రమలు పడే వాళ్ళని చూసి ఏమంటున్నారంటే, నీ కర్మింతే, నువ్వు గతకాలం ఏవో పాపాలు చేసి ఉంటావు, నీవు ఏయో తప్పులు చేసి ఉంటావు కాబట్టి చేసి ఉంటారు కాబట్టి వాళ్ళు ఈ శిక్ష పొందుతున్నారు అని మనుషులు చాలా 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 ఈజీగా తీర్పులు తీస్తున్నారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుంది మనకి ఈ మత్తయి సువార్తలో ఇక్కడేముందంటే, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు ఎలా పలికినప్పుడు మీరు ధన్యులు, మీరు ధన్యులు. నీ మీద చెడ్డ మాటలు పలుకుతున్నారా, నిన్ను అన్యాయంగా బాధ పెడుతున్నారా, నువ్వు ధన్యులు అంటే దేవుడేమో మిమ్మల్ని చూసి మీరు ధన్యులు అని చెప్తున్నారు. సంతోషించి ఆనందించుడి, పరలోకంలో మీ ఫలం అధికమగుద్ది. ఇలాగున వారు మీకు పూర్వముందుండిన ప్రవక్తలను కూడా హింసించారు. ఎందుకయ్యా మేము అనేకులకి మేలు చేస్తున్నాం, అనేకుల బాధలు మా బాధలుగా ఫీల్ అవుతున్నాం, అనేకుల యొక్క కష్టాలు మా కష్టాలుగా దేవుని సన్నిధిలో మొరపెట్టి వారి యొక్క విడుదల కోసం మేము ఎంత నడుం కట్టుకుని ప్రయాసపడుతున్నాం కదా, మాకు ఏం దక్కుతుంది అని ఈ అవమానాలే కదా అనుకుంటున్న పరిస్థితుల్లో దేవుడు అంటున్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు, మీరు ధన్యులమ్మా, మీరు ధన్యులయ్యా అని చెప్తున్నాడు, సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన బోధ విన్న ప్రజలందరూ కూడా ఈ ఇన్ని రోజుల నుంచి మాటలు మాకు అసలు ఎక్కడ వినబడలేదే, ఎవరు చెప్పలేదే, ఈ యొక్క గ్రంథాన్ని, ఈ ధర్మశాస్త్రాన్ని బోధించే వాళ్ళు ప్రవక్తలు ఉన్నారు, యాజకులు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు, ఇటువంటి దయగలిగిన మాటలు మనకి ఎక్కడ వినబడలేదే, నిజంగా ప్రభువా నీకే స్తోత్రం అంటూ ఆయన ఘనపరుస్తున్నారు. ఘనపరుస్తూ ఆయన దయగలిగిన మాటలకు అనేకులు ముగ్ధులైపోతున్నారు. కాబట్టి ఆయన సువార్త ఎలా ఉంటుంది? దయగలిగిన మాటలతో ఉంటుంది అనేది ఈ సమయంలో మనకి అర్థమవుతుంది. అంతేకాకుండా ఇదే లూకా సువార్త 4వ అధ్యాయము 32వ వచనంలో చూస్తే 31, 32లో, అప్పుడు ఆయన గలిలయలోనే కపెర్నహూము పట్టణమునకు వచ్చి విశ్రాంతి దినమున వారికి బోధించుచుండెను. ఆయన వాక్యం అధికారముతో కూడినదై ఉండెను గనుక వారాయన బోధకు ఆశ్చర్యపడిరి. మొదటిగా చూస్తే దయగలిగిన మాటలకు ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇక్కడ చూస్తే ఆయన అధికారం కలిగిన బోధన బట్టి అనేకులు ఆశ్చర్యపడుతున్నారట.
ఆయన చెప్తుంటే ఒక అధికారంగా, ఒక స్టాంప్ వేసినట్లుగా, ఒక ఫండమెంటల్గా అవును ఇది కరెక్టే అన్నట్టుగా ప్రతి హృదయము కూడా అంగీకరించేలాగా, ప్రతి హృదయానికి నెమ్మది కలిగేలాగా అధికారముతో ఆయన బోధిస్తూ ఉన్నాడు కదా. నిజమే కదా, ఆయన రాజ్యం ఆయనది, మనుషులందరినీ కలుగు చేసుకున్నది ఆయనే. ఆయన ఊపిరి చేత మనం బ్రతుకుతున్నాం, సమస్త సృష్టి కూడా ఆయనే కలుగు చేసుకున్నాడు కదా. ఆయన అధికారం లేక ఇంకెవరి దగ్గర అధికారం ఉంటుంది? దొంగిలించిన అపవాదికి ఉంటుందా అధికారము? వాడు కలిగిన అధికారాన్ని అది దుర్వినియోగం చేయబడుతుందే తప్ప అది ఆశీర్వాదకరంగా లేదు. కాబట్టి దేవుడు తన ప్రజలతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అధికారం కలిగిన మాటలను ఆయన మాట్లాడుతున్నాడు. ఆ మాటలకు ప్రజలందరూ ఆశ్చర్యపోతున్నాడు. ఇదేం బోధ, ఇదేం బోధ! ఆయన మాట్లాడుతుంటే మా హృదయాలు మండిపోతున్నాయి. ఆయన మాట్లాడుతుంటే అధికారంతో, శక్తితో, బలముతో మా హృదయాలు వాటిని అంగీకరిస్తున్నాయి. మేము మా గుండె ధైర్యపరచబడుతుంది. మా హృదయాలు అలసిపోయి నశించిపోయిన నీరసిల్లిన మా హృదయాలు బలంతో నింపబడుతున్నాయి. ఆయన బోధ చాలా అధికారకరంగా, అధికారం కలిగిన బోధగా ఉంటుందని ప్రజలందరూ ఆశ్చర్యపోయారట. దేవునికి స్తోత్రం. ఆయన బోధ అలాగే ఉంటుంది. ఆయన బోధను బోధిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ అధికారంతో కూడిన దేవుడు తన యొక్క దాసుల మీద, దేవుడు తన యొక్క దాసురాండుల మీద ఏ యొక్క ఆత్మను కురమరించాడో ఆ యొక్క ఆత్మ ద్వారా అధికారము కలిగిన వారిగా బోధించాలి నా బిడ్డలు అనేది కూడా దేవుని యొక్క ప్రణాళిక అయి ఉన్నది. దయగలిగిన మాటలతో, అధికారము కలిగిన మాటలతో శక్తివంతులై ఈ లోకములో లోకాన్ని జయిస్తూ అనేకులకి దేవుని యొక్క వెలుగులోనికి నడిపించాలని, ఆ రాజ్యాన్ని కట్టాలని ఆయన మన విషయంలో ఆశిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన బోధకి అనేకులు ఈ బోధ చాలా అధికారంగా ఉంది అని చెప్తున్నారు. ఒకానొక సమయంలో ప్రజల యొక్క శిష్యులను తీసుకుని ఆ శిష్యులందరూ కూడా ఆ పడవలో వెళ్తుంటే ప్రభు అయిన యేసట కింద వెళ్ళి పడుకుని ఉన్నాడట. పడుకున్నప్పుడు వీళ్ళందరూ శాయశక్తులా కృషి చేస్తున్నారు. ఈ తుఫానికి ఆ నీరంతా వచ్చి షిప్లో ఆ పడవలో పడిపోతున్నాయి. అవన్నీ తోడుకోవడం తెల్లవారు ఓ కష్టపడుతున్నారు. ఇంకా నీళ్ళు ఓ వచ్చేస్తూ ఉన్నాయి. ఆ గాలి తుఫాను ఓ రేగిపోతూ ఉన్న పరిస్థితుల్లో ఆ పడుకుని ఉన్న ఆ ప్రభు దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా, ఏంటి అలా పడుకున్నావు అని లేపితే ఆయన లేచి వచ్చి ఆ గాలి నిమ్మలపడు అని, సముద్రమా నిమ్మళించు అని ఎప్పుడైతే ఆయన గద్దించాడో అవన్నీ కూడా నిమ్మలపడిపోయినాయట. అప్పుడు ప్రజలందరూ ఆశ్చర్యపోయారు, ఆయన మాటకు సముద్రంలో పడుతుంది, గాలిలో పడుతుంది, ప్రకృతిలో పడుతుంది అని. ఓ రబాష గ్లోరీ హల్లెలూయా. అధికారం కలిగిన బోధ. ఆయన సమస్త సృష్టికి అధికారి అయి ఉన్నాడు, ఆయనే ఘనత వహించగలిగిన దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన మాటల్లో జీవం ఉంది, ఆయన మాటల్లో దయ ఉంది, ఆయన మాటల్లో అధికారం కనబడుతూ ఉంది. ఇంకా మనం చూస్తే కనుక ఇదే లూకా సువార్త 4వ అధ్యాయం 3వ మాటగా మనం చూస్తే ఇక్కడ రాయబడి ఉంది 35లో, అందుకు యేసు ఊరకుండుము, ఇతనిని వదిలిపొమ్మని దానిని గద్దింపగా దయ్యము వానిని వాని మధ్యను పడద్రోసి వానికి ఏ హానియు చేయక వదిలిపోయెను. అందుకందరు విస్మయముంది, ఇది ఎట్టి మాట, ఈయన అధికారముతోనూ బలముతోనూ అపవిత్ర ఆత్మలకు ఆజ్ఞాపింపగానే అవి వదిలిపోవచ్చున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. ఇక్కడ ఈ యొక్క పరిస్థితుల్లో కూడా దయ్యం పట్టిన వాళ్ళు బెగ్గర బెగ్గరగా కేకలు వేస్తుంటే అట్టి వారందరినీ కూడా సంకెళ్లతో బంధించి ఉంచిన పరిస్థితుల్లో అది ప్రభు అయిన యేసు అక్కడికి వచ్చినప్పుడు అదేమంటుంది, యేసు అంటున్నాడు, అదేమో నువ్వు ఎవరివో నాకు తెలుసువు, నువ్వు మమ్మల్ని నశింపజేయటకు వచ్చావా, నజరేయుడువైన యేసు మాతో నీకేమి, మమ్మల్ని నశింపజేయవచ్చితివా, నువ్వెవడవో నేను ఎరుగుదును, నీవు దేవుని పరిశుద్ధుడువని బెగ్గరగా కేకలు వేశాను. అందుకు యేసు ఊరకుండుము, ఇతనిని వదిలిపోమ్మని దాన్ని గద్దింపగా దయ్యములు వానిని వాని మధ్యను పడత్రోసి వానికి ఏ హాని చేయక వదిలిపోయాను. అప్పటి వరకు ప్రజలందరూ దాన్ని ఆ యొక్క దయ్యం పట్టిన వ్యక్తిని కంట్రోల్ చేయలేకపోతున్నారు, సంకెళ్లతో బంధించి ఉన్నారు. వాడేమో వాటిని కూడా తెంపుకొని సమాధుల్లోనికి పరుగులు తీస్తూ ఉన్న పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో ప్రభు అయిన యేసుని చూడంగానే దయ్యం చెప్తూ ఉంది, నువ్వెవరో నాకు తెలుసు, నువ్వు ప్రభు అయిన పరిశుద్ధుడివి అని కేకలు వేస్తూ నువ్వు మమ్మల్ని నశింపజేయడానికి వచ్చావా, ఇంకా సమయం ఉంది కదా అని అది అడుగుతూ ఉంది. అయితే ప్రభు అంటున్నాడు, దాన్ని గద్దించి అతను విడిచిపోమ్మనగానే అది విడిచి వెళ్ళిపోయింది. ప్రజలందరూ మోకులు పెట్టి కట్టేస్తే మోకులన్నీ తెగిపోయినాయి, సంకిళ్ళు వేసి బిగిస్తే సంకిళ్ళు కూడా తుత్తునీళ్ళుగా చేసి పారేస్తున్నాడు, వెళ్ళి సమాధుల మధ్యలోకి వెళ్ళి కూర్చుంటున్నాడు. అటువంటి బలహీనపరిచే దయ్యము పట్టిన వ్యక్తితో దేవుడు సింపుల్గా ఒక్క మాట గద్దించాడట. ఓ దయ్యమా, ఈ వ్యక్తిని విడిచిపో అనగానే అది మౌనంగా ఉండి దెబ్బకు విడిచి వెళ్ళిపోయిందట.
ఆ మనిషికి ఏ హాని చేయకుండా వెళ్ళిపోయిందట. దేవునికి స్తోత్రం. అక్కడున్న ప్రజలు విస్మయం పొందారట ఆయన యొక్క పరిచర్యను చూసి, ఆయన యొక్క బోధను చూసి, ఆయన గద్దిస్తున్న గద్దింపును చూసి. ఆ గద్దింపుకి భయంకరమైన దురాత్మలు పారద్రోలబడుతుంటే, ఆ దురాత్మలన్నీ కూడా పారిపోతూ ఉంటే ఆ ప్రజలందరూ విస్మయం పొందారట. ఆయనకు దానికి ఏ విధమైన అవకాశం ఇవ్వకోకుండానే పొమ్మని, ఇతనిని వదిలి పొమ్మని దానిని గద్దింపగా గద్దిస్తూ దేవుని సన్నిధిలో నిలిచిన తన దాసులు, తన దాసురాండ్రుల మీద దేవుడు తన ఆత్మను కృమ్మరింపక దయ్యపు శక్తులను, దురాత్మ ప్రభావాలను గద్దింస్తే అవి పారిపోతాయి అనేది దేవుని యొక్క లేఖనం మనకు స్పష్టంగా సెలవిస్తుంది. ఓ దేవా దీన్ని తీసే, దీన్ని తీసే, ఓ సైతానా వెళ్ళిపో వెళ్ళిపో అని బతిమాలుకోవటం కాకుండా దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క వాక్యపు జీవం ఎవరిలో ఉంటుందో అట్టి వారి మాటకు అధికారం ఉంటుందని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కాబట్టి అధికారంతో దాన్ని గద్దించినప్పుడు అది విడిచి వెళ్ళిపోద్దని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కాబట్టి అక్కడున్న ప్రజలందరూ కూడా విస్మయం పొందుతున్నారట, ఆశ్చర్యపోతున్నారంట. అసలు ఏంటి విచిత్రం అన్నట్లుగా వాళ్ళకి అసలు ఏం అర్థం కాక ఫ్యూజులు ఎగిరిపోతూ ఇంత సంకెళ్ళతో కూడా కట్టిన సంకెళ్ళు సహితం తెగిపోతే ఆయన ఏంటి ఒక్క మాటలో దాన్ని తోలేసాడు అని. కాబట్టి ఆ క్రీస్తే మన క్రీస్తు, ఆ ప్రభువే మన దేవుడు, ఆయననే మనం వెంబడిస్తున్నాం. కాబట్టి ఆయన బోధ ఏ విధంగా దయగలిగిన ఉందో, ఆయన బోధలు ఏ విధంగా అధికారం కలిగి ఉన్నాయో, ఆయన యొక్క మాటలు ఏ విధంగా దురాత్మలను గద్దించి వెళ్ళగొడుతున్నాడో ప్రజలందరూ కూడా విస్మయం పొందుతున్నారు. దేవుని యొక్క బిడ్డల్లో, దేవుని యొక్క సేవకులలో ఆ కార్యాలు చూడాలని దేవుడు కూడా ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆయన బోధ విన్నవారు, ఆయన ఆశ్చర్యకరమైన కార్యాలు చూసిన వారు విస్మయం పొందుతున్నారట. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. నడుము వంగిపోయిన స్త్రీని ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టాడు దేవుడు. ఎన్నో అద్భుతాలు, ఎన్నో అద్భుతాలన్నీ మనకు తెలుసు. అయినా కానీ వాటిని మన జీవితాల్లో సరైన రీతిలో మనం కూడా అనుభవించలేకపోతున్నాం. ఆ కృపను, ఆ యొక్క నూతన కృపను పొందుతూ ఆయన జీవంలో ముందుకు సాగాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కాబట్టి ఆయన అంటున్నాడు, అక్కడున్న ప్రజలందరూ కూడా విస్మయం పొందుతూ వాళ్ళు ఇస్తున్న మాట ఏంటంటే 36 వచనంలో, లూకాసువార్త 4వ అధ్యాయము 36 వచనంలో, అందుకందరూ విస్మయం పొందిరి, ఇది ఎట్టి మాట, ఇది ఎట్టి మాట? ఈ మాట ఎక్కడి నుంచి వచ్చింది? ఈ మాట ఏ విధంగా వచ్చింది? ఈ మాట, ఈ ఒక్క మాటకేంటి ఇలా జరగటం అన్నట్లుగా అందరూ ఆశ్చర్యపోతుంటున్నారు. ఈయన అధికారముతోనూ బలముతోనూ అపవిత్రాత్మలకు ఆజ్ఞాపింపగానే అవి వదిలిపోవచ్చున్నవని ఒకనితో ఒకడు చెప్పుకునిరి. అక్కడున్న వాళ్ళందరూ ఒకరికొకరు ఒకరికొకరు అక్కడ ప్రజలందరూ కూడా ఎట్టిది ఏంటిది ఏంటిది అని ఆ విస్మయం అందటమే కాకుండా అక్కడున్న ప్రజలందరూ కూడా ఇది ఎట్టి మాట, అసలు ఆయన నోటిలోంచి ఒక మాట వస్తుంటే అసలు ఏంటి అట్లా అద్భుతాలు జరిగిపోతున్నాయి అని వాళ్ళకి ఏం అర్థం కాని పరిస్థితుల్లో ఉండి వాళ్ళు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, అధికారముతోనూ బలముతోనూ అపవిత్రాత్మలకు ఆజ్ఞాపింపగానే అవి వదిలిపోతున్నవేని ఒకనితో ఒకరు చెప్పుకున్నారట. ఈయన బోధ ఎలా ఉంది? అధికారముతో ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క బోధ ఎలా ఉంది? బలముతో ఉందట. కాబట్టి ఆయన బోధకులు, ఆయన సేవకులు, ఆయన సేవకురాలుల యొక్క మాట అధికారముతో బలముతో కూడినదై ఉన్నప్పుడు దేవుని యొక్క గొప్ప కార్యాన్ని మనం చూడగలుగుతాం అనేది దేవుని యొక్క లేఖనం మనకు బయలుపరుస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ 37వ వచనంలో అంతటా ఆయనను గూర్చిన సమాచారం ఆ ప్రాంతంలో అంతటా వ్యాపించిందట. ఇక ఆయన సమాజ మందిరంలో నుండి లేచి సీమోను ఇంటిలోకి వెళ్ళెను. అక్కడ ఆయన ఇట్లా వరుసనే ఆయన అద్భుతమైన కార్యాలు జరిగించకుండా జరిగించకుండా సమాజ మందిరాల్లోకి వెళుతూ అనేకమైన మొదటిగా మనం చూసాం గలిలయ ప్రాంతం, యెరూషలేము, గలిలయ ప్రాంతం, కపెర్నహూము, ఇలా అనేకమైన ప్రాంతాలను సంచరిస్తూ సంచరిస్తూ అనేకుల్ని బాగు చేస్తూ వెళుతున్నాడు ప్రభు అయిన యేసు. అలాగనే పేతురు యొక్క అత్తగారింట్లో కూడా అడుగుపెట్టాడు. ఆమె చాలా జ్వరముతో ఉందట. ఆయన ఆమె చెంతను నిలువబడి, ఈ మాట ఎంత బాగుందో కదా, ఆయన ఆమె చెంత నిలువబడి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఇక్కడ పేతురు అత్తగారేమో జ్వరంతో పడి, అత్తగారు తీవ్రమైన జ్వరంతో పడిందట, భయంకరమైన జ్వరం. ఏ 105 107 ఏముందో జ్వరం మనకైతే తెలియదు, కానీ తీవ్రమైన జ్వరంతో గజగజ వణికిపోతూ భయంకరంగా సావు బతుకుల్లో ఉన్న పరిస్థితుల్లో ఉన్న ఆమె దగ్గరికి వెళ్ళేట ప్రభువు ఆమె పక్కన నిలబడ్డాడట, ఆమె చెంత నిలబడ్డాడట. అడుగుదాం మనందరం, ప్రభువా నా చెంత నిలవయ్యా, నా పక్షంగా ఉండయ్యా, నాకు తోడయ్యుండయ్యా. ఆమె చెంత నిలబడగానే ఆమెలో ఉన్న జ్వరం ఆమెను విడిచి పారిపోయిందట.
సర్వశక్తి కలిగిన దేవుడు, మహిమా స్వరూపుడై ఉన్న దేవుడు. ఆయన మహిమ ఎదుట, ఆయన మహిమలో ఆయన ప్రక్కన ఎవరు నిలబడగలుగుతారు? కాబట్టి ఇక్కడ ఆమె చెంతను నిలువబడి జ్వరమును గద్దింపగానే అది ఆమెను విడిచెను. వెంటనే ఆమె లేచి వారికి ఉపచారం చేసాయన. అడుగు పెట్టడమే దాన్ని గద్దించేటప్పటికి ఆ గద్దింపుకి ఆ దయ్యం, ఆ జ్వరమే పారిపోయిందట. పారిపోగానే ఆమెకి నూతన బలం వచ్చేసింది. ఆ నూతన బలంతో దైవ సేవకులు వచ్చారు, ఆయన శిష్యులు వచ్చారని వాళ్ళకి కావాల్సినవి అన్నిటిని కూడా సిద్ధపరచడం ప్రారంభించిందట. వాళ్ళకి ఉపచారం చేస్తూ ఉన్న పరిస్థితులట. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, ఇక్కడ ప్రభు అయిన యేసు కార్యాలు ఎంత ఔన్నత్యంగా కనబడుతున్నాయో కదా మనకి. కాబట్టి దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క బోధ మనం చూస్తున్న మనకి ఎంతో ఆశ్చర్యకరంగా, ఆశీర్వాదకరంగా ఉంది అనేది దేవుని యొక్క లేఖనం మనకి స్పష్టంగా సెలవిస్తుంది. ఇంకా 40వ వచనంలో, సూర్యుడు అస్తమిస్తుండగా నానావిధ రోగముల చేత పీడింపబడుచున్న వారు ఎవరి యొద్ద నుండిరో వారందరూ ఆ రోగులను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. అప్పుడు ఆయన వారితో ప్రతి వాని మీద చేతులుంచి వారిని స్వస్థపరిచెను. ఇంతేకాక దయ్యములను నీవు దేవుని కుమారుడు అని కేకలు వేసి అనేకులను వదిలిపోయెను. ఆయన క్రీస్తు అని వారికి తెలిసి ఉండెను గనక ఆయన వాటిని గద్దించి వాటిని మాటలాడనీయలేదు. మనమైతే ఇంకా కాసిన చెప్పు, ఇంకాసిన చెప్పు అంటాం. మన గురించి చెప్పు చెప్పు అన్నట్టుగా చాలామంది సేవకులు ఓ చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ ప్రభు అయిన యేసు వాటిని గద్దించి వాటిని నోరు మూయించి, నేను ఎవరినో నాకు తెలుసులే, నువ్వు వెళ్ళు అని పంపించేశాడు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డ, ఆయన యొక్క బోధ దయగలిగిన మాటలు ఉన్నాయి. ఆ దయగలిగిన మాటలతో ఆయన బోధిస్తూ ఉండగా అనేకులు హృదయాలు బలపరచబడ్డాయి, అనేకులు హృదయంలో సంతోషించగలిగారు, నెమ్మదిని కలిగి ఉన్నారు. అలాగే ఆయన యొక్క బోధ అధికారముతో ఉంది. ఆ అధికారంతో ఆయన బోధిస్తూ ఉన్నప్పుడు ప్రతి వారి జీవితాలు దేవుని యొక్క వెలుగుతో నింపబడ్డాయి. ఆయన బోధ ఆ అధికారంతో బలంతో కూడా ఉన్నాయి. దయ్యపు శక్తులను, జ్వరాలను అన్నింటినీ కూడా ఒక్క మాటతో వాటిని గద్దించి పంపించి వేసి ఉన్నాడు, విడిపించి ఉన్నాడు. ఈ రీతిగా దేవుడు అనేకులు బాగు చేసుకుంటూ వస్తున్న దేవుడై ఉన్నాడు. కనుక ఆయన అభిషేకం, ఆయన ఆత్మకార్యాలు మరలా తిరిగి రెట్టింపుగా మా మొదటి అభిషేకం ఎలా రిలీజ్ అయ్యిందో ఆ మొదటి ఆ పరిశుద్ధాత్మ యొక్క దినాలలో మరలా దేవుడు తన యొక్క సంఘాన్ని సిద్ధపరచుకుంటున్న దినాల్లో దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క అభిషేకం మరింతగా రెట్టింపుగా దిగి వస్తుంది. ఆయన మన మధ్య బహుబలంగా పనిచేస్తున్నాడు. కాబట్టి ఆయనలో ముందుకు సాగుదాం. తండ్రి తన మాటలు దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.
అద్వితీయ దేవుడు అయిన ప్రభువా, సర్వశక్తిమంతుడానికి వందనాలయ్యా. అయ్యా నీ యొక్క మాట చాలయ్యా ప్రతి హృదయం వెలిగించబడటానికి తండ్రి నీకు స్తోత్రాలు. ప్రతి వారి యొక్క నాయన రోగములు విడిచిపోవటానికి, దయ్యాలు పారిపోవటానికి ప్రభువానికి వందనాలు. అయా నీకే స్తోత్రాలు. మంచి బోధకుడు అయ్యన్న ప్రభువానికి వందనాలు. అట్టి బోధలో మమ్మల్ని అందరినీ కూడా మీరు నడిపించండి దేవానికి వందనాలు. అట్టి జ్ఞానంతో, అట్టి ఆత్మతో, అట్టి అభిషేకంతో మమ్మల్ని మీరు వాడుకోమని వేడుకుంటూ ఈ సమయంలో పరిశుద్ధ ఆత్మదేవానికి వందనాలు. అయా అయ్యానికి వందనాలు. అయ్యా సేవ జరిగిస్తున్న ప్రతి సేవకుల మీద, సేవక రౌండర్ల మీద దర్శించండి. అట్టి నాయన మా నోట నాయన నీ అభిషేకంతో నా ప్రభువా అయా దయగలిగిన మాటలు ఉండటానికి, అధికారం కలిగిన మాటలు ఉండటానికి, బలముతోనూ అధికారముతోనూ కూడా నాయన అయా నీ బలమైన కార్యాలు జరిగించి నీ రాజ్య వ్యాప్తిని కలిగి దేవా దేవా నీ రాజ్యాన్ని కట్టే భారంలో ప్రభువా నీ బలమైన అభిషేకం బహుబలంగా దిగిరావడానికి సహాయం చేయండి. ఈ సమయంలో నీ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డలను కూడా బలపరచండి నాయన. ఎవరు ఏ వ్యసనములో ఉన్నారో, ఎవరు ఏ బలహీనతలో ఉన్నారో, ఎవరు ఏ తీవ్రమైన జ్వరాలతో ఉన్నారో అట్టి వాటి వట్టన్ని యేసునామములో విడుదల కలుగునుగాకని ప్రార్థిస్తూ దేవానికి వందనాలు. రోగశయ్యాల మీద ఉన్న ప్రతి వారిని కూడా మీరు లేవనెత్తండి తండ్రి, నీకు స్తోత్రాలు. ఊరి క్లౌరి కిండ రయ్యో జరాదలే ప్రభా, ప్రతి వారు కూడా నాయన నిగనాయన నూతన పరచబడేలాగా నన్ను కార్యాలు జరిగించండి. నీ అధికారము కలిగి, నీ బలము కలిగి, నీ శక్తి కలిగిన దేవా నీ రాజ్యాన్ని మరింతగా స్థిరపరచడానికి, బలపరచడానికి అయా ప్రతి ఒక్కరిని వాడుకోమని మా ప్రభును రక్షకుడయ్యన్న యేసయ్య శక్తి కలిగిన మమ్మల్ని అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. Praise the Lord.
Sister Nirmala Abel, door number 17/304-5-5, Chowdarypeta, Gudivada. మీ ప్రార్థనా వసతులకు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ 8074167461.